హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే savings అనేది అయితే చేస్తామండి. ఇంకా ఎంత అమౌంట్తో savings చేస్తామో అన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా అంతేకాకుండా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. మనకి వన్ మంత్కి థర్టీ డేస్ కదా, అంటే వన్ మంత్కి ఫోర్ వీక్స్. ఈ విధంగా మనకి వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కాబట్టి, కానీ ఆ సెవెన్ డేస్లో అయితే మనం ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే మనీ savings అనేది అయితే చేస్తామన్నమాట. అది కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే మనం savings అయితే స్టార్ట్ చేస్తామండి. అంటే ఇక ఈ మనీ సేవింగ్ టిప్ని మనం మనీ సేవింగ్ ఛాలెంజ్లానైతే తీసుకుని అయితే savings చేయడం వల్ల కొంచెం అమౌంట్ని అయితే మనం savings అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఎంత అమౌంట్ savings చేసుకుంటామో అన్నది కూడా మనం వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక వన్ వీక్కి సెవెన్ డేస్ కాబట్టి ఫైవ్ డేస్ savings అనుకున్నాం కాబట్టి డే వన్ నుంచి అయితే ఫిఫ్టీ రూపీస్తో అయితే savings అయితే స్టార్ట్ చేయాలండి. అంటే ఇంకా ఇదైతే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. లేదంటే హౌస్ వైఫ్స్ అన్నా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది కాబట్టి వాళ్ళైనా ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక డే వన్ వచ్చేసి అయితే ఫిఫ్టీ రూపీస్తో అయితే savings అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా ఎప్పుడైనా మనం savings చేస్తున్నాము అంటే అమౌంట్ అయితే పెంచుకుంటూను లేదంటే ఈక్వల్గా అదే అమౌంట్తో అయితే savings అయితే చేస్తాం కదా. కానీ ఈ సేవింగ్ టిప్ వచ్చేసి మనం అమౌంట్ని అయితే తగ్గించుకుంటూ అయితే savings అయితే చేస్తామన్నమాట. డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే టూ వచ్చేసి ఫార్టీ రూపీస్, డే త్రీ వచ్చేసి థర్టీ రూపీస్, డే ఫోర్ వచ్చేసి ట్వంటీ రూపీస్, డే ఫైవ్ వచ్చేసి టెన్ రూపీస్. ఈ విధంగా ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే ఫిఫ్టీ రూపీస్తో saving start చేసి టెన్ రూపీస్తో అయితే ఎండ్ చేస్తామన్నమాట. ఇక ఈ ఫైవ్ డేస్ savings చేసిన అమౌంట్ వచ్చేసి టోటల్ అంటే ఈ ఫైవ్ డేస్కి మాత్రమే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఒక వారానికి అంటే ఐదు రోజులకు మనం savings చేసిన అమౌంట్ నూట యాభై రూపాయలు అంటే ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా పెద్ద అమౌంట్ అండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర అమౌంట్ తక్కువ ఉంటుంది, మళ్ళీ savings చేసుకోవడం కూడా కష్టం కాబట్టి ఈ విధంగా చాలా తక్కువ అమౌంట్తో అయితే నేను savings అయితే షేర్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళకు కూడా యూస్ అవుతాయి అనేసి అనుకుంటున్నాను. ఈ విధంగా వన్ వీక్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తున్నాయి కాబట్టి అంటే వన్ మంత్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. One fifty rupees into four weeks అనమాట, అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే మన వన్ మంత్ savings వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా సిక్స్ హండ్రెడ్ అన్నా కానీ ఇంకా నార్మల్గా అయితే కొంతమంది అనుకుంటారు ఈ సిక్స్ హండ్రెడ్లు ఇవి కూడా savings ఏనా అనేసి అనుకుంటారు. కానీ మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా చెప్తున్నాం కాబట్టి వాళ్ళకి యూస్ అయ్యేలా అంటే వాళ్ళకి హెల్ప్ అవుతుందని అయితే చాలా తక్కువ అమౌంట్ అయితే savings ఎలా చేసుకోవాలి అన్నది అయితే షేర్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకైతే యూస్ అయితే చాలా అనేసి అనుకుంటున్నానండి. ఇంకా ఈ విధంగా వన్ మంత్కి సిక్స్ హండ్రెడ్ అంటే six hundred into twelve months అనమాట. అంటే సంవత్సరానికి వచ్చేసి అయితే మనం ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే savings చేసుకోవచ్చండి. ఇంకా అనుకుంటారు కదా, నేను చెప్పాను కదా ఓన్లీ ఏడు వేలు ఆరు వందల రూపాయలు ఇవి కూడా savings అనేసి, ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే యూస్ అవుతుంది అనేసి అయితే ఈ టిప్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఇంకా ఇదైతే ఫస్ట్ టిప్ అనమాట. ఇక సెకండ్ టిప్ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను.
ఇక ఈ సెకండ్ టిప్ వచ్చేసి కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అయితే చేస్తామండి. ఇక ఇది కూడా వన్ వీక్ సెవెన్ డేస్ కదా, కానీ మనం ఫైవ్ డేస్ సేవింగ్స్ ఛాలెంజ్ మాత్రమే. ఇక ఈ ఫైవ్ డేస్ కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అయితే చేయాలండి. ఇక ఆ ఫిఫ్టీ రూపీస్ని అయితే అమౌంట్ ఏం పెంచట్లేదు, ఏం తగ్గించట్లేదు అనమాట. డైలీ కూడా ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవాలి ఈ ఫైవ్ డేస్ కూడా. ఇక లేదు మేము ఒకవేళ డైలీ ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు వీక్లీ వన్స్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మీ వీలు బట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఇంకా లేదు అనుకుంటే వన్ మంత్కి ఒకసారి టోటల్ అమౌంట్ ఎంత వస్తుంది అన్నది అయితే మీరు చూసుకొని అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే డైలీ అయితే ఫిఫ్టీ రూపీస్తో ఫైవ్ డేస్ అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ఇక ఈ ఫైవ్ డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే one week two fifty rupees అంటే వన్ మంత్కి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక ఈ విధంగా మనకి వన్ వీక్కి టూ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది అంటే వన్ వీక్కి two fifty rupees into four weeks అనమాట. అంటే వన్ మంత్కి వచ్చేసి అయితే ఈజీగా అయితే థౌజండ్ రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అదే చెప్పాను కదండి, డైలీ సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు, వీక్లీ టూ ఫిఫ్టీ రూపీస్. లేదు అనుకున్న వాళ్ళు వన్ మంత్కి వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే పక్కన పెట్టుకోవచ్చు అనమాట. అది మీ వీలు పట్టి అయితే మీరు సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం వన్ వీక్కి అంటే వన్ వీక్కి టూ ఫిఫ్టీ రూపీస్, ఇంకా వన్ మంత్కి థౌజండ్ రూపీస్, ఇదే విధంగా వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే thousand rupees into twelve months అనమాట. అంటే ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అయితే మనం ఈజీగా అయితే సంవత్సరానికి వచ్చి అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా మనం ఈ అమౌంట్ని అయితే ఏం పెంచట్లేదు, తగ్గించట్లేదు కాబట్టి ఈజీగా అయితే ఎవరైనా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నానండి. ఇంకా అందుకోసం అయితే ఈ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ వీడియోలో థర్డ్ టిప్ కూడా షేర్ చేస్తానండి. వీడియోని అయితే స్కిప్ అయితే చేయకుండా అయితే చూడండి. ఇక ఈ విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి అయితే ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ థర్డ్ టిప్ అండి. ఈ థర్డ్ టిప్ కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అయితే స్టార్ట్ చేస్తాము. కాకపోతే ఇది వన్ వీక్ సెవెన్ డేస్ కదా, కానీ ఈ టిప్ వచ్చేసి మనం సిక్స్ డేస్ అయితే సేవింగ్స్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక ఈ సిక్స్ డేస్ కూడా ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా అమౌంట్ అయితే తగ్గించుకుంటూ అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాలండి. ఇక డే వన్ వచ్చేసి అయితే ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేయాలి. డే టూ వచ్చేసి ఫార్టీ రూపీస్, డే త్రీ వచ్చేసి థర్టీ రూపీస్. ఈ విధంగా అయితే మనం అమౌంట్ అయితే తగ్గించుకుంటూ అయితే సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ మెథడ్లానే ఉంటుంది, కాకపోతే ఫస్ట్ మెథడ్లో వచ్చేసాం ఫైవ్ డేస్ సేవింగ్స్ అనమాట. ఇదేమో సిక్స్ డేస్ సేవింగ్స్ ఛాలెంజ్ అనమాట. డే త్రీ వచ్చేసి థర్టీ రూపీస్, డే ఫోర్ వచ్చేసి ట్వంటీ రూపీస్, డే ఫైవ్ వచ్చేసి టెన్ రూపీస్, డే సిక్స్ వచ్చేసి ఫైవ్ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అయితే ఎండ్ చేస్తామన్నమాట. ఈ విధంగా వన్ వీక్ వచ్చేసి అయితే సిక్స్ డేస్ అయితే సేవింగ్స్ చేస్తాము. ఈ సిక్స్ డేస్ సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే వస్తుంది. అంటే వన్ వీక్కి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంటే వన్ మంత్కి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఇప్పుడైతే షేర్ చేస్తాను. వన్ మంత్కి అంటే one fifty five into four weeks అనమాట.
అంటే వన్ మంత్కి six hundred and twenty rupees అయితే మనం ఈజీగా అయితే savings చేసుకోవచ్చండి. ఇంకా అమౌంట్ అయితే పెద్ద అమౌంట్ అయితే ఏం తీసుకోవట్లేదు కదా, చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం savings అనేది అయితే చేస్తున్నాం కాబట్టి వన్ మంత్కి six hundred and twenty rupees అయితే వస్తాయి. ఈ విధంగా వన్ ఇయర్ పాటు savings చేసాము అంటే six twenty into twelve months అనమాట. అంటే సంవత్సరానికి అయితే ఏడు వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే మనం ఈజీగా అయితే savings చేసుకోవచ్చండి. ఇంకా ఈ విధంగా అయితే మనం చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే savings అయితే చేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, మీకు యూస్ అవుతాయి, అందుకోసమే వాటిని ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఓన్లీ మనీ సేవింగ్ టిప్సే కాకుండా మనీ సేవింగ్ ఛాలెంజెస్ ఉన్నాయి, గోల్డ్ సేవింగ్, ఇంకా ఏ విధంగా గోల్డ్ savings కోసం మనం మనీ ఏ విధంగా savings చేసుకోవాలి గోల్డ్ కోసం అన్నవి కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. మనం ఇక చూసారు కదండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో savings start చేసుకునే త్రీ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను కదా. ఇంకా వీటిల్లో అయితే మీకు ఏది నచ్చింది అన్నది కూడా మీరు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.